Hi friends, welcome back to our channel Rihansivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మొన్న వీడియో చూసారు కదా, హోమ్ మేడ్ పన్నీరు అంటే పాలదాంతో పన్నీర్ అయితే చేసిన, ఎంత ఈజీగా చేసిన చూసారు కదా. ఆ పన్నీర్తో అయితే మళ్ళీ నేను కర్రీ చేసిన. ఆ కర్రీ అయితే ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ ఉంది. ఇదివరకు మీరు ట్రై చేయకపోతే సేమ్ ఇట్లనే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏం లేదు, మన పన్నీర్ నిన్న రెడీ చేసుకున్నాం కదా, దాన్ని మనకి ఎంత పీసెస్ కావాలో అంత పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక కొంచెం మసాలా, ధనియా పౌడర్, కారము, ఉప్పు ఇవన్నీ వేసేసి పన్నీర్ అయితే మంచిగా మిక్సీ చేయాలి. పట్టేలాగా, పన్నీర్కి మొత్తం పట్టేలాగానైతే మిక్సీ చేయాలి. ఇంకా అట్లా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం వేడయ్యేలోపు మనము దీన్ని ఇట్లా మంచిగా ఎంత కలిపితే అంత మిక్స్ అయితే అంత మంచిగా ఉంటుంది. పన్నీర్కి మసాలా అనేది మంచిగా పర్ఫెక్ట్గా పడుతుంది. ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎందుకు ఫ్రై చేయాలి అంటే పన్నీర్కి మొత్తము మసాలా ఐటమ్స్ మనము కలిపినాం కదా, అది మొత్తం మంచిగా కొంచెం 2-3 మినిట్స్ ఫ్రై చేయాలి. లైట్గా ఫ్రై చేస్తే మసాలా అనేది మొత్తం పన్నీర్కి అయితే సూపర్గా పట్టుతుంది. పట్టి టేస్ట్ మనం తింటూ ఉంటే టేస్ట్ అయితే మంచిగా స్పైసీ స్పైసీగా బాగుంటుంది. మీరు కూడా చూడండి. ఎందుకు అంటే నూనెలో ఫ్రై చేయకపోతే మనం తింటా అంటే టేస్ట్ అనేది కొంచెము పాలు పాలు వస్తుంది. అందుకోసమని మంచిగా ఫ్రై చేసి ఇలా ఒక బౌల్లో పెట్టుకోవాలి, పక్కకు తీసుకోవాలి. తీసుకున్నాక మనం దీనికి కొంచెం గ్రేవీ లాగా చేసుకోవాలి కదా. పల్లీలు అనేది ఆప్షన్, పల్లీలు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పల్లీలు తీసుకోలేదు. ఓన్లీ ఒక 3 టమాటోస్ 2 ఆనియన్స్ అయితే తీసుకున్నా. ఇప్పుడు మనము పన్నీర్ అయితే ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్లో టమాటో ఆనియన్ కట్ చేసినవి ఉంటాయి కదా, వాటిని కొంచెము సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెము ఒక 5 మినిట్స్ అట్లా 2, 3, 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అవి ఇట్లా అంటే చిన్నగా మొత్తం స్మాష్ అయిపోవాలి. ఇంకా అలా అయిన తర్వాతనైతే మిక్సీ చేసుకోవాలి. అట్లా మిక్సీ చేసుకుంటే ఏంటి అంటే మనకు గ్రేవీ లాగా వచ్చి పన్నీరు అనేది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పల్లీలు అనేది ఆప్షన్, మీకు వేసుకోవచ్చు, వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ మేము తినము అలా, అందుకోసమని నేను ఓన్లీ టమాటో ఆనియన్ మాత్రమే యూజ్ చేసిన. మీరు కూడా వేస్తే వేయొచ్చు. ఇంకా దాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో 2 బగారా ఆకు, 4 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క కొంచెం వేసుకొని అయితే అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటో ఆనియన్, దాన్ని అయితే జ్యూస్ ఇది ఐటమ్ ఇది అయితే వేయాలి. మిక్సీ పట్టింది అయితే వేస్తే అది మొత్తం ఎట్లా అంటే నూనెలో మంచిగా కలిసే వరకు అయితే మనం కలుపుకోవాలి. కలుపుకుంటే అది కొంచెం టైం తీసుకున్న తర్వాతనైతే ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఇట్లా మొత్తం ఆయిల్ మీదకి వచ్చేంత వరకు మనం కొంచెం కలుపుతూ ఉండాలి. మొత్తము మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితేనైతే కర్రీ టేస్ట్ ఉండదు. అది స్లోగా చేసుకొని తినే కర్రీ, ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అంటే టేస్టీ అయితే ఉండదు. ఇంకా అలా ఫ్రై అవుతూ ఉంటే ఆయిల్ అయితే మీదకి వచ్చే టైంకి మనం అందులో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేయకముందు కొంచెం పసుపు, కారము, ఉప్పు, ధనియా పౌడరు వేసేసి అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా కలుపుకుంటే అదేంటి అంటే మొత్తం టమాటా అది ఉంది కదా, దానికి మొత్తం అయితే పడుతుంది. పట్టిన తర్వాతనైతే కొంచెము కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కొంచెం మాడినట్టు అవుతుంది, గ్రేవీ అనేది చిక్కబడుతుంది కదా. కొంచెం అట్లా కలిపిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా ఉంచి అందులో కొన్ని వాటర్ అయితే చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేయండి. అంటే గ్రేవీ మీరు ఎక్కువ కర్రీ అంటే రైస్లో తినాలి అనుకుంటే గ్రేవీ ఎక్కువగా ఉంచుకోవాలి అంటే వాటర్ అయితే వేసుకోవాలి. లేదు చపాతీకి తినాలి అంటే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అట్లా వాటర్ యాడ్ చేసిన తర్వాత కాసేపు ఉంచినాక ఇక తీస్తే మనకైతే కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, అప్పుడైతే పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్కి అందులో ధనియా పౌడరు, మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ స్టార్టింగ్ యాడ్ చేసుకున్నాం, బట్ ఎండింగ్లో కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అట్లా యాడ్ చేసుకున్న తర్వాతనైతే మంచిగా కలుపుకోవాలి. ఫైనల్లో కొత్తిమీర వేసుకోవాలి. సూపర్ సూపర్ టేస్టీ మసాలా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా సార్ అయితే తినరు, బట్ నేనైతే ట్రై చేసిన. అంటే ట్రై అని కాదు, తను తినడం ఇదే ఫస్ట్ టైం అంట. ఫంక్షన్స్లో తిన్నాడంట కానీ ఇంట్లో చేసింది ఎప్పుడు తినలేదు. ఇవాళ అయితే తిన్నాడు, టేస్ట్ కూడా సూపర్ ఉంది అని చెప్పి రివ్యూ ఇచ్చిండు. మీరు కూడా చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా తినాలనిపిస్తుంది కదా. వెంటనే ట్రై చేయండి మీరు కూడా, ఖచ్చితంగా వస్తుంది. ఎంతమంది ఇట్లా ట్రై చేసారో కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికైతే పన్నీర్ కర్రీ అయింది. అది కంప్లీట్ అయ్యేలోపు మేమైతే ఇక రైస్ కోసం అని గ్రేవీ ఎక్కువ ఉంచిన కదా. ఇంక ఇప్పుడైతే మా సార్ టేస్ట్ చేసే టైం వచ్చింది. ఇక తనైతే టేస్ట్ చేస్తాడు, ఎట్లా ఉంటుంది ఏం కామెంట్ చేస్తాడు అని అనుకున్నా. బట్ ఫస్ట్ టైం తిన్నాడు కదా, ఓకే నైస్ బాగుంది అని చెప్పిండు. Thanks for watching.